Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి ఇరవై ఆరవ వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సంచలన వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు గడప గడపకు తిరుగుతూ ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలు పంచిన M L A Kavya Krishna Reddy. M L A Kavya Krishna Reddy comments. N D A కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి అవుతున్న వేళ పల్లెలు పట్టణాలు ఆనంద డోలికల్లో ఉన్నాయి. దుర్మార్గపు వైసీపీ పాలనను తరిమికొట్టి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. రాజు మంచివాడైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుందనేందుకు నిదర్శనమే చంద్రబాబు పాలన. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలిచా కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశం. ఈ వార్డులో నాయకులు ఎక్కువ, పనితనం తక్కువ. కావలిలో తొంభై తొమ్మిది బూతులు ఉంటే ఒక ఇరవై ఆరవ వార్డులో మాత్రమే డెబ్బై ఓట్లు వైసీపీ మెజారిటీ వచ్చింది. ఇక్కడుండే నాయకులు వార్డులకు పనికిరారు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదేదో చేయాలనుకుంటున్నారు. కావలిలో కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది తమ్ముళ్ళు. కావలిగడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డా. కష్టాన్ని నమ్ముకున్న నిరంతరం కార్యకర్తలకు అందుబాటులో ఉంటా. పార్టీకి వెన్నుపోటు పొడవాలని చూస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజలందరూ ఆనంద డోలికల మధ్య ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండో తేదీకి ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం అనే దానికి నాంది పలుకుతూ ప్రతి ఒక్క ఇంట, ప్రతి ఒక్క వాడ, ప్రతి ఒక్క పల్లె ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు ప్రారంభమైనాయి. అంటే ప్రతి ఇంట కూడా ఒక ఆనందం. రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది, రాజ్యం సుభిక్షంగా ఉంటుందనే దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడి నుంచి ఒకవైపు ఒకవైపు ప్రకృతి పులకింతల మధ్య ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పిన వెంటనే, ముఖ్యంగా గెలిచిన వెంటనే పెన్షన్ కార్యక్రమానికి నాంది పలుకుతాను, పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి చెప్పిన మీదటనే జూలై ఒకటో తేదీన అంతకుముందు ఇవ్వాల్సినటువంటి మూడు వేలతో కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చి రేస్ దేశ చరిత్రలోనే ఒక సృష్టించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పేదవారికి అన్నం పెట్టే కార్యక్రమానికి నాంది పలుకుతూ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రైతులందరూ కూడా అలమటిస్తూ ఇళ్లలో అన్నం తినడానికి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులు, మా భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, మా భూములు ఎవరో దోచుకొని పోతున్నారు, జగన్ ఇచ్చినటువంటి టైటిలింగ్ యాక్ట్ వల్ల మా ఆస్తులు అన్యాక్రాంతమై భయపడుతున్నటువంటి తరుణంలో మొట్టమొదటి సంతకంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు.
అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న యువత నిర్వీర్యమైపోతుంది, రాష్ట్రంలో ఉన్న యువత ఉద్యోగ రూపకల్పనలో విఫలమవుతుంది, పిల్లలందరూ కూడా వ్యసనాలకు బానిసవుతున్నారు. వారందరూ కూడా హక్కును చేర్చుకునేందుకు డిఎస్సి కింద ఉపాధ్యాయ రిక్రూట్మెంట్ బోర్డు కింద పదహారు వేల ఆరు వందల నలభై మూడు ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చినట్టు ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలకు నాంది పలికిన ప్రభుత్వం జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క కార్యక్రమానికి నాంది పలకపోయినా, రాక్షస పాలన జరిగినప్పటికీ కూడా, ఆస్తులు ధ్వంసం చేస్తున్నప్పటికీ కూడా, రౌడిజం పాలన జరుగుతున్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఈ రోజున శాంతి భద్రతల్లో ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ గాడి మీద పెట్టినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నిన్నటి రోజున మనం చూసాం, తిరుమల కొండ మీద దేవుడి ప్రసాదంలో కూడా కల్తీ ఉన్నటువంటి ఆయిల్ని వాడినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. ఇటువంటి దుర్మార్గ పరిపాలన పారద్రోలి తెలుగుదేశానికి ఇచ్చినందుకు మరొక్కసారి మీరందరూ కూడా ధన్యవాదాలు చెప్పాలి. అందుకని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతగా తెలియజేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ముఖ్యంగా కావలిలో ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా ముఖ్యంగా ఇరవై ఆరో వార్డు, ఎందుకంటే ఇరవై ఆరో వార్డుని ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం కావలిలో తొంభై తొమ్మిది వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి డెబ్బై ఎనిమిది ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలు వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఈడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీ ఎగసికాలు మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకనే వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎకసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎకసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటాడని కూడా తెలియజేస్తున్నా. అందుకే అందుకే రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్న ఇరవై ఆరు ఇరవై ఆరు వార్డు నుంచే వద్దినైన ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా, ముఖ్యంగా ఇరవై ఆరు వార్డు, ఎందుకంటే ఇరవై ఆరో వార్డును ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం కావలిలో తొంభై తొమ్మిది వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి డెబ్బై ఎనిమిది ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలో వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీకు ఎగసికాలు, మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకని వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎకసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటారని కూడా తెలియజేస్తున్నా. అందుకే అందుకే రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్న ఇరవై ఆరు ఇరవై ఆరు వార్డు నుంచే వద్దినేని వెంకటేశ్వరుని, గంగినేని వెంకటేశ్వరుని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండేది ఒకే ఒక నాయకత్వం, అది గంగినేని వెంకటేశ్వర నాయకత్వం అయితే నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి జరుగుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్నో పోటీదారులు తెలుగుదేశానికి ఎన్ని పోటీలు వచ్చిన దొంగలు ఈరోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసమని కూడా అడుగుతున్నా. పదవులు పొందడం కాదు, పదవులు పొందడం కాదు, గుట్టితే నీతి నిజాయితీ ఉంటే ఈ వార్డు ఎందుకు ఓడిపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈ నాయకుల్ని. ఇప్పటిదాకా కావ్య కృష్ణారెడ్డి ఒక యాంగిలే చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా చూస్తారని కూడా. ఖబర్దార్, ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ద్రోహులారా, కావ్య కృష్ణారెడ్డి సహనం అంటే మీ మీ అబ్బ తరం కూడా కాదని కూడా హెచ్చరిస్తున్నా. Thank you.